మాట్లాడితే నాకు అర్థం కాదు ఏం మాట్లాడతారో, మీకు అర్థం కాకుండా మాట్లాడుతున్నారు. రాముడు రాముడు ఈ అఖండ భారతాన్ని పరిపాలించినోడు. అఖండ భారతంలో ఆయన ఓ దేవునిగా, ఒక నిజమైన నీతి నిజాయితీ మానవునిగా మాట్లాడుకుంటాం. దానికి మీకు సంబంధం ఏందయ్యా? రాముడు ఏమన్నా బీజేపీ ఆర్ఎస్ఎస్ అది అర్థం కాలే. రాముడు ఈ ప్రజలకు ఈ ప్రజలకు దేవునిగా, మానవునిగా, నీతి నిజాయితీగా ఈ దేశాన్ని నడిపించిన నాయకునిగా ఒప్పుకుంటారు. కానీ రాముడు ఏమన్నా బీజేపీ అని చెప్పిండేంది అది? అప్పుడు వేలేళ్ల క్రితము రాముడి గిట్ట బీజేపీ ఉందావే అప్పుడు? ఆర్ఎస్ఎస్ ఉందావే అప్పుడు? మరి ఆర్ఎస్ఎస్ లేదు, బీజేపీ లేదు, మరి ఎందుకే మీరు నాకు అర్థం కాదు. నరేంద్ర మోడీ అప్పుడు పుట్టిండా మీ ప్రధానమంత్రి గారు, లేకుంటే నువ్వు అప్పుడు పుట్టినవా? అది తెలుసుకోవాలి మీరు. బీజేపీకి రామునికి ఏమి సంబంధం లేదు. రామునికి బీజేపీకి కానీ ఆర్ఎస్ఎస్ కానీ ఎలాంటి సంబంధం లేదు. ఈ దేశ ప్రజలకు సంబంధం ఉంది. రాముడు ఏదో మీ ఇంట్లో పుట్టినట్టు, లేదు అంటే ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఇంట్లో పుట్టినట్టు ఏంటే ఇది? నాకు అర్థం కాదు. రాముని పేరు చెప్పకుండా మీకు దమ్ముంటే బీజేపీ పార్టీ ఎలక్షన్ల పోటీ చేయండి. మీరు చేసిన ప్రజలకు ఏ స్కీములు పెట్టారు, ఏ స్కీములు అమలు చేశారు, ప్రజలకు ఏమి ఏమి చేశారో అది చెప్పుకుంటూ మీరు పోటీ చేయండి, అది బాగుంటుంది. మీరు ఏమున్నా పాదయాత్ర చేస్తే రాముడే, సైకిల్ యాత్ర చేస్తే రాముడే, రథయాత్ర చేస్తే రాముడే. రాముడు అంటే మీరు మూర్ఖులు, మీరు ఏం పని చేయని చేతగానే దద్దమ్మలు కాబట్టే ఎప్పుడు రాముని గురించి మాట్లాడతారు. మీరు నిజంగానే రాముని మాట తీయకుండా మీరు ఈ భారతదేశంలో భారతీయ జనతా పార్టీ పోటీ చేయండి అయ్యా, దమ్ముంటే ఏ గెలవండి అయ్యా. ఏమున్నా మతం పేరుతో చెప్పుకుంటూ చిచ్చు పెట్టడం, రెచ్చగొట్టడం, లేకుంటే ఈ హిందువులు అంటే వాళ్ళు ఇప్పుడే పుట్టిండ్రు, నరేంద్ర మోడీ పుట్టినప్పుడే పుట్టిండ్రు, లేకుంటే మేము పుట్టినప్పుడే. రే నాయనా, వేల ఏళ్ల క్రితమే హిందూయిజం ఉంది ఇక్కడ ఈ దేశంలో. ఆది జాంబవ అప్పటి నుండే ఈ దేశంలో ఆది జాంబవుడు, రాము రాముడు, సీత వీళ్ళంతా ఎప్పుడో వేల ఏళ్ల క్రితం చరిత్ర ఇది.
ఈ దేశంలో ప్రతి చిన్న గ్రామంలో కానీ హిందూ బిడ్డలు ఉన్నారు. ఆనాడే వేల సంవత్సరాల క్రితమే. అప్పుడు బీజేపీ ఏందో తెలియదు, ఆర్ఎస్ఎస్ ఏందో తెలియదు. ఇవన్నీ మొన్న మొన్న వచ్చినాయి. ఆర్ఎస్ఎస్ మొన్న వచ్చింది, బీజేపీ మొన్న వచ్చింది. అరే మీకు దేవుళ్లకు ఆర్ఎస్ఎస్ పేరును బీజేపీ పేరును మీరు పెట్టుకోండి, మీరు వాడుకోండి, కానీ దేవుళ్ళ పేరును ఎందుకు వాడుకుంటున్నారు అని నేను అడుగుతున్నా. దే హిందువులకు మీకు ఏమైనా సంబంధం ఉందా? హిందువు హిందువులనే వాళ్ళు ఈ భూమి పుట్టి దగ్గరే హిందువులు పుట్టారు. ఆది కాలం నుండి ఇప్పటిదాకా దేవుళ్ళను పూజిస్తున్నారు, దేవుళ్ళను మొక్కుతున్నారు, దేవుళ్ళను కొలుస్తున్నారు. ప్రతి పల్లెల్లో ఉన్నాయి. మీరెప్పుడు రాబోయే మొన్నచ్చినోళ్ళు ఆ దేవుని పేరు చెప్పుకుంటూ మత శిక్షలు పెడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. మీరు ఈ రాష్ట్రాన్ని, ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి బీజేపీ వాళ్ళు ఏమన్నా చేస్తే చెప్పండి. ఏమయ్యే బండి సంజయ్, ఈ విభజన హామీలన్నీ నువ్వు బీజేపీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు విభజన హామీలన్నీ అమలు చేయించినావే, కేంద్ర ప్రభుత్వం మీదే కదా, ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మీ ఓడే కదా, ఈ దేశ హోంమంత్రి అమిత్ షా గారు మీ ఓడే కదా, మరి ఎందుకు దీన్ని అమలు చేయించలేదని నేను అడుగుతున్నా. ఒక్కటన్నా అమలు చేయించారావే? రాష్ట్ర విభజన హామీలన్నీ ఏదన్నా ఒక్కటి అమలు చేపిస్తే చెప్పండి. బండి సంజయ్ గారు, నీవు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రానికి ఎన్ని నిధులు పట్టుకొచ్చావు? దేశ ప్రధానమంత్రితో మాట్లాడి, పార్లమెంట్లో మాట్లాడి ఎన్ని నిధులు పట్టుకొచ్చావో చెప్పు. ఒక్క రూపాయి తేలే. నువ్వు మాట్లాడే అర్హత నీకుందావే? మా మంత్రి గారిని, మా పొన్నం ప్రభాకర్ గారిని ఏం మాట్లాడతావే నువ్వు? నాకు అర్థం కాదు. పోనీ కరీంనగర్ పార్లమెంట్లో నువ్వు ఎంపీగా నిలబడ్డావు, యువత అప్పుడు రాముని పేరు చెప్పుకుంటే రెచ్చగొట్టినా కాబట్టి యువత నీకు ఓట్లేసింది, గెలిపించింది. అది గెలిపించిన గెలిపించినాక నీవు కరీంనగర్ పార్లమెంటుకు ఎన్ని వేల కోట్లు తెచ్చావు అది చెప్పు ప్రజలకు, చెప్తే బాగుంటుందని నేను అడుగుతున్నా. అది ఒక్క రూపాయి తేలే, రాష్ట్రానికి ఒక్క రూపాయి తీసుకురాలే నువ్వు బీజేపీ అధ్యక్షుడు ఉన్నప్పుడు. అదేవిధంగా ఎంపీగా ఉండి ఇప్పటికీ మీ ప్రభుత్వమే కేంద్ర ప్రభుత్వం, మరి ఎందుకు తీసుకురాలే డబ్బులు? ఏమన్నా రైల్వేకి ఏమన్నా కొత్తగా ఏమన్నా డబ్బులు తీసుకొచ్చినామో చెప్పు. అవన్నీ పాతయే.
ఏమైనా హైవే రోడ్లకు నువ్వు ఉన్నప్పుడు ఏమైనా వచ్చినావా రాష్ట్రానికి కానీ కరీంనగర్ పార్లమెంట్కి కానీ? ఇవన్నీ పాతయే. ఏదో చిన్న బాత్రూమ్లు కడితే, ఏదో హాస్పిటల్. నాయన బండి సంజయ్ గారు, నువ్వు తెలుసుకోకపోతే, నువ్వు తెలియకపోతే తెలుసుకో. ఏ ప్రభుత్వం ఉన్నా రేపు పొద్దున ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరు ఎంపీ అయినా వచ్చే నిధులు వస్తాయి. మా విలేకరులకెళ్ళి ఒక్కరు కూడా కరీంనగర్ ఎంపీ అయినా యథావిధిగా వచ్చే వచ్చే నిధులే అవి. ఎవరైనా అవే వస్తున్నాయి. అది కాంగ్రెస్ ప్రభుత్వమా, ఎన్డీఏ ప్రభుత్వమా, లేకుంటే యూపీఏ ప్రభుత్వమా, లేకుంటే ఇంకో ప్రభుత్వమా ఇంకో ప్రభుత్వమా, ఏ ప్రభుత్వం వచ్చిన కేంద్రంలో వచ్చే నిధులు వస్తూనే ఉంటాయి. నీవు ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నది నచ్చిన నిధులు కాదు అవి. జిల్లాకు మా గీ నిధులు పెట్టి చేయించిన నువ్వు కాదు, ఎవరు ఒక జర్నలిస్టు ఎంపీ అయినా, ఒక అనామకులు ఎంపీ అయినా, మామూలు సామాన్య మనిషి ఎంపీ అయినా అవి వచ్చే నిధులే. అది ఎవరు ఆపడానికి వీలు లేదు. గవిటి గురించి నువ్వు చెప్పుకుంటే సిగ్గుసేటది. రెగ్యులర్గా వచ్చేటువంటి నిధులే అవి. అవిటి గురించి నువ్వు మాట్లాడే అర్హత నీకు లేదు. నీవు కొత్తగా నీవు ఎంపీ అయినాక, లేకుంటే నువ్వు రాష్ట్ర అధ్యక్షుని, బీజేపీ అధ్యక్షుని అయినాక, రాష్ట్రానికి విభజన విభజన జరిగినాక మనకు వచ్చేట వాటలు, మనకు వచ్చేటువంటి నిధులు ఏమైనా తెచ్చితే చెప్పు. లేదు అంటే నువ్వు ఎంపీ అయినాక కరీంనగర్ పార్లమెంటుకు కొత్తగా నువ్వు ఏమైనా నిధులు తెస్తే అవి చెప్పు. ఇగో నేను ఇన్ని వేల కోట్లు తెచ్చినా, వెయ్యి కోట్లు తెచ్చినా, రెండు వేల కోట్లు తెచ్చినా, మూడు వేల కోట్లు తెచ్చినా, మరి ఏది ఒక్క రూపాయి లేకుండా అవన్నీ పాతేనే. ఇవన్నీ నువ్వు కొత్తగా తెచ్చిందేంది? మా మాజీ ఎంపీ గారు పొన్నం ప్రభాకర్ గారు ఓ చరిత్ర ఉంది. తెలంగాణ కోసం కొట్లాడాడు, అప్పుడు కావాలని నిధులు తెచ్చాడు. ఇప్పుడు మంత్రికి కూడా ఈ జిల్లాను, కరీంనగర్ జిల్లాను డెవలప్ చేయాలని చూస్తున్నాడు. ఇచ్చిన హామీన ఇచ్చిన ఇచ్చిన స్కీములను, హామీలను అమలు చేయాలని చూస్తున్నాడు. మా పొన్నం ప్రభాకర్ గారికి, మా మంత్రి గారికి నీకెట్లా పోల్చుకుంటావా? నాకు అర్థం కాదు. నీకెక్కడి అర్హత? అది నువ్వు గుర్తుపెట్టుకో. ఆయనకు ఒక చరిత్ర ఉంది, మా మంత్రి గారికి ఒక చరిత్ర ఉంది. నీకేం చరిత్ర ఉంది? చరిత్ర లేనివాడు చరిత్ర గురించి చెప్పకూడదు, అది మేము చెప్తున్నాం.
ఇలా మా పొన్నం ప్రభాకర్ గారికి ఒక చరిత్ర ఉంది, ఆయన చెప్తే బాగుంటుంది, కానీ నువ్వు చెప్తే ఎక్కడ బాగుంటుంది నాకు అర్థం కాదు. ఆయన ఎంపీగా ఉన్నప్పుడు కానీ, ఎంపీ నిధులు కానీ, లేకుంటే అక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం కోసం మాట్లాడడం కానీ పార్లమెంట్లో మాట్లాడాడు, తెలంగాణ కోసం కొట్లాడిండు, ఇది వాస్తవం. అప్పుడు నువ్వు కానీ నీ బీజేపీ నాయకులు కానీ ఎవరైనా కొట్లాడితే చెప్పు, నీ చరిత్ర ఏమన్నా ఉంటే. అది లేదే. మరి మా మంత్రి గారిని మాట్లాడే అర్హత నీకు ఇక్కడిదే నేను అడుగుతున్నా. ఖచ్చితంగా మీకు నిజంగానే మీ బీజేపీ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే, మీ ఎన్డీఏ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే, ఏమయ్యా మీరు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్తో ములాఖత్ అయి ఉన్నోళ్ళు, ఈ రాష్ట్రంలో ఇప్పుడు నిన్నటి రిపోర్టు ఇవాళ వచ్చిన మీడియా మీడియాలో వచ్చింది, పేపర్లు వచ్చింది అన్ని కాగు రిపోర్ట్ ఏమిచ్చిందయ్యా? మూడు లక్షల కోట్ల రూపాయలు లెక్క లేదంట. ఇది భారతదేశంలో ఎక్కడన్నా ఉన్నదా? దాని మీద ఎందుకు చర్య తీసుకుంటలేరు? నువ్వు మాజీ బీజేపీ అధ్యక్షునిగా, ఈ ఎంపీగా మీరు ప్రధానమంత్రిని అడగవయ్యా, నువ్వు మీ ప్రధానమంత్రిని అడుగు. మీరంతా ఏజెంట్గా పనిచేస్తున్నారు కదా కేంద్ర ప్రభుత్వం అయి ఉండి కూడా. కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రి వేల కోట్లు దోసేస్తే కూడా లక్షల కోట్ల లెక్క లేదని కేంద్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వంలో ఒక భాగం కాగు రిపోర్ట్ అనేది. మరి వాళ్ళు చెప్తున్నారు కదా, మూడు లక్షల కోట్ల రూపాయలు లెక్కలు లేవు తెలంగాణ రాష్ట్రంలో. మరి మూడు లక్షల కోట్ల రూపాయలు దోపిడీ మాజీ ముఖ్యమంత్రి కుటుంబం చేసిందంటే దాని మీద చర్యలు చేపట్టని చేతగాని కేంద్ర ప్రభుత్వము, మీరు మాట్లాడతారా కాంగ్రెస్ గురించి? మా కాంగ్రెస్ ప్రభుత్వం గురించి మాట్లాడే అర్హత మీకుందా? కవిత లిక్కర్ కేసులో లిక్కర్ కేసులో ఇప్పటి వరకు దాని ఏందో సిబిఐ ఎంక్వైరీ అంటుండ్రు, ఈడీ ఎంక్వైరీ అంటుండ్రు, ఇప్పటి వరకు అరెస్ట్ చేయలే. మీకు భయం కేసీఆర్ కుటుంబం జోలికి పోవడం, ఇది వాస్తవం కాదా? నీకు దమ్ముంటే బండి సంజయ్, నువ్వు మాజీ అధ్యక్షుడిగా నీకు దమ్ముంటే ఒకసారి కవితను అరెస్ట్ చేయించవయ్యా. ఇంకేం విచారణయా? ఎన్నిసార్లు విచారణ చేస్తారా? మీ ఏజెన్సీలు కేంద్ర ప్రభుత్వం కంట్రోల్లో ఉంటాయి కదా. ప్రధానమంత్రి, ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారి కంట్రోల్లో ఉంటాయి కదా ఈ ఏజెన్సీలన్నీ, ఈడీ కానీ సిబిఐ కానీ మీ కంట్రోల్లో ఉంటాయి కదా. మరి ఎందుకు అరెస్ట్ చేస్తారు కవితను?
అరే జయలలితను మాజీ ముఖ్యమంత్రి ఆనాడు మాజీ ముఖ్యమంత్రి జయలలితనే తీసుకుపోయి అరెస్ట్ చేసిండ్రయ్యా. కరుణానిధి బిడ్డను అరెస్ట్ చేసిండ్రయ్యా. అది నీతి నిజాయితీకి మారుపేరు కాంగ్రెస్ ప్రభుత్వానికి, యూపీఏ ప్రభుత్వానికి. ఎస్, ఆనాడు తీసుకుపోయి లోపడేసిండ్రు. నువ్వేం చేస్తున్నారే మీరు? మీరు ఏం చేస్తున్నారు? ఎందుకు కవితను అరెస్ట్ చేస్తలేరు? ఎందుకు కేసీఆర్ మీద మూడు లక్షల కోట్ల లెక్కలు లేవు, మూడు లక్షల కోట్ల రూపాయల లెక్కలు లేవు అంటే ఎందుకు చర్య తీసుకుంటలేరు? ఎందుకు కేటీఆర్ని అరెస్ట్ చేస్తలేరు? ఎందుకు సిబిఐ ఈడీ విచారణ చేపిస్తలేరు? మేము అది అడుగుతున్నాం. కాంగ్రెస్ మాట్లాడే అర్హత లేదు, నాలుకే కోస్తాం, జాగ్రత్త. మా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కానీ, మా రాహుల్ గాంధీ గారిని కానీ, మా సోనియమ్మని కానీ మాట్లాడే అర్హత మీకు లేదు. ఒక రాష్ట్రంలో రాష్ట్రం మొత్తం ప్రాజెక్టుల మీద లక్షల కోట్లు దోసుకుంటే కూడా మీరు విచారణ చేపట్టలే. ఇప్పటిదాకా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు రెండు వేల ఇరవై నాలుగు దాకా విచారణ చేపట్టలే మీరు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కుటుంబం మీద కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, కవిత మీద కానీ ఎందుకు విచారణ చేస్తలేరు? మీరు ఎందుకు భయం అంటే మీకు రాజకీయాలే ముఖ్యము, ప్రజలు ప్రజాస్వామ్యం ముఖ్యం కాదు. మీరు నిజంగానే భారతదేశ ప్రజలు నమ్ముకుంటే, భారతదేశ ప్రజల మీద గౌరవం ఉంటే, తెలంగాణ రాష్ట్ర ప్రజల మీద నమ్మకం ఉంటే, నిజంగానే మీరు దేవుణ్ణి, రాముణ్ణి దేవునిగా నమ్ముతున్నారు కదా, రాముని మీద మీకు నమ్మకం ఉంటే విచారణ చేయించండి. నిజమైన హిందువులైతే మీరు విచారణ చేయించండి. కేసీఆర్ కుటుంబం మీద మూడు లక్షల కోట్లు దోపిడీ జరిగింది. ఇక్కడ ముప్పై వేల ఎకరాల భూములను బినామీ పేర్ల మీద వాళ్ళకు దగ్గరలో కమ్మి ఎన్ని వేల కోట్లు, లక్షల కోట్లు దోపిడీ చేసిండ్రు అనేది దాని మీద విచారణ చేయించండి. నీ చేతుల్లో కదా సిబిఐ, నీ చేతుల్లో కదా ఈడీ. విచారణ చేసి వాళ్ళను చట్టపరమైన చర్య తీసుకోమని చెప్తున్నాం. మాటలు చెప్పడం కాదు, చట్టపరమైన చర్య తీసుకోమంటున్నాం. ఇవి లేకుండా మీరు మాకు నీతులు చెప్పడం ఏందయ్యా? మా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడు ఎక్కడదయ్యా మీరు? ఇంకొకసారి మాట్లాడే ముందు జాగ్రత్తగా మాట్లాడు. ఈ ప్రజలకు మీరు చేసే ద్రోహం ప్రజలకు వివరిస్తాం. నువ్వు ఇప్పుడు కలలు కంటున్నావు, నేను ఎంపీగా గెలుస్తా అనుకుంటున్నావు, నీకు డిపాజిట్ రాదు, అది గుర్తుపెట్టుకో బండి సంజయ్ గారు, నీకు డిపాజిట్ రాదు అంటున్నా. ఇవాళ భారతదేశంలో బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వాన్ని భూస్థాపితం చేస్తారు ఈ భారతదేశంలో ఉన్న ప్రజలు హిందువులే, అది గుర్తుపెట్టుకోండి. మీరు ఏమున్నా రాష్ట్రాలను దోషిన ముఖ్యమంత్రులను, రాష్ట్రాలను దోషేసిన ప్రభుత్వాలను సమర్థించుకుంటూ వస్తారు.
అలాంటిది మీ కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారు, ఈ దేశ ప్రధానమంత్రి గారు ఏ ఆ రాష్ట్రాలను దోసుకొని కానీ బీజేపీకి మాత్రం సపోర్ట్ చేయాలి వాళ్ళు. ఎన్ని లక్షల కోట్లైనా ప్రజాధనాన్ని దోసుకున్నా పర్వాలేదు, కానీ ఎన్డీఏ ప్రభుత్వానికి నరేంద్ర మోడీ గారికి సపోర్ట్ చేస్తే సరిపోతుంది. ఇది వాళ్ళకు ఆ బీజేపీకి ఉన్న నీతి నిజాయితీ. అందుకోసమే నీతి నిజాయితీ లేనటువంటి మీ పార్టీ, మీ బీజేపీ, మీ ఎన్డీఏ ప్రభుత్వం ఇది కరెక్ట్ కాదు. దేశ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఈ దేశంలో హిందువులు గమనిస్తున్నారు, హిందువుల పేరు చెప్తున్నారు. మరి బీసీల జనగణన లెక్కలు ఎందుకు చేయలేదా? ఈ దేశంలో జనాభా లెక్కలు ఎందుకు చేయలేదా మీరు? ఈ దేశంలో నూటికి అరవై శాతం ఉన్న బీసీలు హిందువులే కదా, ఎందుకు జనాభా లెక్కలు చేయలేదు మీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు? ఎందుకు బయట పెడతలేడు? వాస్తవాలు చెప్పన్నయ్యా. ఈ దేశంలో హిందూ యువతకు రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తున్న నరేంద్ర మోడీ గారు హామీ ఇచ్చాడు కదా ప్రధానమంత్రిగా, మరి రెండు కోట్ల ఉద్యోగాలు హిందూ యువతకు ఎందుకు ఇవ్వలేదని నేను అడుగుతున్నా. అవి చెప్పరు. ఏమనంటే రాముడు, ఏమనంటే రాముడు, ఒక రాముని పేరు తప్ప కేంద్ర ప్రభుత్వం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తారని చెప్పారు ఆనాడు నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రధానమంత్రిగా. ఎన్నికల హామీ ఇచ్చాడు. ఏమైంది? ప్రతి నిరుపేద కుటుంబానికి పదిహేను లక్షల రూపాయలు వేస్తున్నాడు ఈ దేశ ప్రధానమంత్రి. నల్ల డబ్బంతా భారత ప్రపంచ దేశం నుంచి తీసుకొస్తున్నాడు. ఒక్క రూపాయి తీసుకొచ్చి రావయా? నల్ల డబ్బులు ఒక్క రూపాయి తీసుకొచ్చారా? నిరుపేద జీరో అకౌంట్లకు పదిహేను లక్షలు ఇస్తున్నాడు. ఏమైంది అది? రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తున్నాడు హిందూ యువతకు. ఏమైంది అది? వీటి గురించి మీరు ఆలోచించరు. ఏ ఉన్నా రాముడు, రాముని పేరు చెప్పుకోకుండా మీరు ఎన్నికల్లో పోయినట్టు చూపించండి భారతదేశంలో. ఏ ఉన్నా రాముని పేరు చెప్పుకొనే బతుకుతారు మీరు తప్ప ప్రజల కోసం, ప్రజల సమస్యల మీద ఆలోచన చేసి ప్రజలకు ఏం చేయాలనేది మీరు ఆలోచన చెయ్యరు. అందుకోసమే ఖచ్చితంగా దేశ ప్రజలు కానీ ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు కానీ అన్నీ ఆలోచిస్తారు, నిర్ణయాలు తీసుకుంటారు. ఖచ్చితంగా బీజేపీని భూస్థాపితం చేస్తారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్కు కాంగ్రెస్కు పద్నాలుగు సీట్లు వస్తున్నాయి, ఎంపీ సీట్లు. పద్నాలుగు సీట్లు ఎంపీ సీట్లు గెలవబోతున్నాము. కరీంనగర్ పార్లమెంటు గెలవబోతున్నాము. ఓడిపోతున్న భయానికి మతి మతిస్థిమితం లేకుండా బండి సంజయ్ గారు మాట్లాడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు.